వందేళ్ళ చరిత్ర కలిగిన మర్రిచెట్టు. ఆ చెట్టు ఊడ భూమిపై వాలి మరో చెట్టు పక్కన తయారైంది. ఇది ఎక్కడ ఉందనుకుంటున్నారా? నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలోని తిరుమన్పల్లి గ్రామంలో ఎల్లమ్మ టెంపుల్ ఎదురుగా ఉన్న మర్రిచెట్టు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం తిరుమన్పల్లి గ్రామంలో ఎల్లమ్మ టెంపుల్ ఉంది. ఎల్లమ్మ టెంపుల్ ముందు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మర్రిచెట్టు ఉంది. ఎల్లమ్మ టెంపుల్ వద్ద పండగలు చేసుకునే వారికి నీడనిస్తుంది, ఎండల నుంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. అయితే తిరుమన్పల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు గంగాగౌడ్ అనే వ్యక్తి గ్రామంలో 5 దేవాలయాన్ని నిర్మించారని ఆ గ్రామస్తులు చెప్తున్నారు. నేను పుట్టక ముందు నుంచి ఈ చెట్టు ఉందని నర్సగౌడ్ లోకల్ 18తో తెలిపారు.
ఈ చెట్టు 100 సంవత్సరాల పైన నుంచి ఉంటది. ఇది నా వయసు ఇప్పుడు 60-70 సంవత్సరాలు ఉంటుంది. ఈ గుడి టెంపుల్ ఎర్రగంగ అనేటైనా తిరుమలపల్లి అయినది. నిజామాబాద్ ఉండే ఆయన కళ్ళు మామూలు చేస్తుండే. అప్పటి నుంచి గుడి నిర్మాణం చేసిండు. అంతకుముందు 4-5 గుడులు ఇక్కడ కట్టించాడు. చెట్టు మేము పెట్టింది కాదు, అది అదే మొలిసింది. అప్పుడు ఇక అంత పీపుల్ నుండి పెద్ద మనుషులు అప్పుడు ఉంటే కాదు. ఇక ఇది గుట్ట లేకుండే అప్పుడు ఇదంతా గుట్ట లేకున్నప్పుడు వాళ్ళు ఇక్కడ కడదామనే ఉద్దేశంతో వాళ్ళకి ఎట్లా జైలు వచ్చిందో కట్టేసారు అప్పుడు దాన్ని ఇక్కడ. అట్లా అంతకుముందు లేకుండా అక్కడ కడదామని చూసారు, అక్కడ అద్దంటే చెప్పి ఇక్కడ రోడ్డు ఉంటుంది మంచిగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ కట్టేసారు అప్పుడు అది.
ఎల్లమ్మ ముందున్న ఈ చెట్టు వందల సంవత్సరాల క్రితం నుంచే ఉన్నట్టు మా పెద్దలు తెలిపారు. మా తాత ముత్తల నాటి నుంచి ఈ చెట్టు ఉంది. ఈ చెట్టు పక్క నుంచి ఊడలు భూమికి పైకి వాలి మరో చెట్టు కూడా ఎదిగిందని మాజీ ఎంపీటీసీ చిలక కిషన్ తెలిపారు.
ఎల్లమ్మ టెంపుల్ నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఎల్లమ్మ గుడిని గత పూర్వీకులు శ్రీ క్రీస్తు శేషులు ఎర్రగంగోడు గారు గత 50 సంవత్సరాల కిందట ఇక్కడ ఈ గుడిని నిర్మాణం చేయడం జరిగింది. మరియు అదేవిధంగా ఇక్కడ ఈ వృక్షం ఏదైతే మనకు కనపడుతుందో ఈ వృక్షము గత మా పూర్వీకులు ఇది 100 సంవత్సరాల వృక్షం అని చెప్పేసి చెప్తూ ఉంటారు ఇప్పటికీ. మరి ఇంత పవిత్రమైన దేవాలయము ఈ ఎల్లమ్మ టెంపుల్ మా ఊర్లో కట్టించిన మహానుభావుడు ఎర్రగంగగౌడ్ గారికి మేము తిరుమలపల్లి గ్రామ తరపున అందరము ఎప్పుడు ఎల్లవెల్లలా ఆయన కృతజ్ఞతలుగా తెలియజేస్తాము.